హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వరంగల్లో కాశీబుగ్గ అనే ఏరియాలో దుర్గామాతని పెట్టారండి. 17 ఫీట్స్ దుర్గామాతని. చాలా బాగుందండి. రెండు కళ్ళు చాలా అమ్మవారిని చూడడానికి. ఈ అమ్మవారు అడిగిన వెంటనే వరాలు ఇచ్చే అమ్మవారిలా ఉన్నారు. అసలుకి చాలా అందంగా అమ్మవారికి అయితే రెండు కళ్ళు సరిపోవు, అంత సుందరంగా అందంగా ఉన్నారు అమ్మవారు అయితే. చాలా బాగుంది. ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తున్నారు ఈ అమ్మవారిని చూడడానికి. ఈ అమ్మవారిని చూడడానికి మా పిల్లలు నేను కలిసి వెళ్ళాము చూడడానికి. అమ్మవారికి ఇక్కడ సెట్ వేశారు. చూడడానికి కూడా చాలా బాగుంది అసలుకి. పికాకులు, నేచరు, చెట్లు, అంత పచ్చని వాతావరణం ఇక్కడ టెంపుల్లా పెట్టారు. చాలా చాలా బాగుందండి.
చూడడానికి. ఇక్కడ 2 పీకాక్స్ పెట్టారు నిల్చున్నాడు. మళ్ళీ ఇక్కడ శివుడు ఉన్నాడు, పైనుంచి వాటర్ ఫ్లో అవుతున్నాయి. అందరు దాన్ని కూడా చూడడానికి వస్తున్నారు. ఇటు సైడ్ శివుడికి డెకరేషన్ కూడా ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద సెట్టు, దాంట్లోపల అయ్యగారు పూజ చేస్తున్నారు అమ్మవారికి. ఎంతో బాగుంది ఇదైతే, రెండు కళ్ళు సరిపోనంత బాగుంది. నాకు ఇది ఎంతో నచ్చింది. ఇక్కడ దుర్గామాత ఎంతో నీట్గా ఉంది డెకరేషన్. మళ్ళీ డీజేస్ అవన్నీ ఎంతో నచ్చాయి నాకు. ఇప్పుడైతే మీకు స్టార్టింగ్ నుంచి మొత్తం చూపించాలనుకుంటున్నా. ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ నుంచి నేను స్టార్ట్ అయ్యి లోపల వరకు వెళ్ళాలి. ఎంతో బాగుంది ఇక్కడ సెట్ మాత్రం. మీరందరూ వెళ్ళి వీక్షించాలని అనుకుంటున్నా.